హలో అండి, నేను మీ Haritha. Welcome to my channel. చాలా రోజులు అయిపోయింది కదా మళ్ళీ. ఇప్పుడైతే నేను మీకోసం ఒక మంచి మామిడికాయ పచ్చడి చేసి చూపిద్దామని వచ్చాను. ఇది మా అమ్మ రెసిపీ అనమాట. మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకొని నేను మీకు చూపిస్తున్నాను. నేను ఇప్పుడు చేసే మామిడికాయ పచ్చడి మనం పది పదిహేను రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అలా అని చెప్పి ఆవకాయ, ఊరగాయ ఇలాంటివి అయితే కాదండి. నార్మల్ మన పచ్చడి ఎలా చేసుకుంటామో అదే విధంగా అనమాట. నాకైతే మోస్ట్ ఫేవరెట్ పచ్చడి అండి ఈ మామిడికాయ పచ్చడి. పప్పులో కలుపుకొని తిన్నా, ఒట్టిగా వేడన్నంలో కలుపుకొని తిన్నా, పులిహోరలో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. సైడ్గా గోరుచిక్కుడుకాయ తాలింపు చేస్తుంది మా అమ్మ, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే మామిడికాయ పచ్చడి చేసి చూపిస్తాను. అదేంటిది ఇప్పుడు అన్ సీజన్ కదా, మామిడికాయలు ఎలా దొరికాయి అని చెప్పి అడగొచ్చేమో మీరు. బట్ మేమున్న ప్లేస్లో అయితే మామిడికాయలు ఇయర్ మొత్తం కూడా దొరుకుతాయండి. చూసారా, నేను ఈ కాయలు తీసుకున్నాను. ఇవి ఓవర్ పులుపు లేవు, అలా అని చెప్పి చప్పగా కూడా లేవు. సో మీడియం పులుపులో ఉన్నాయన్నమాట. నేను ఇక్కడ తీసుకుంది ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఒక ఐదు మామిడికాయలు అయితే వచ్చాయి. అండ్ ఈ మామిడికాయలు అన్నీ కూడా పచ్చడి పెడదాం. ఇప్పుడు ఈ ఒకటిన్నర కేజీ మామిడికాయలకి ఎలా పచ్చడి పెడితే బాగుంటుంది, నిల్వ ఉంటుంది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. యాక్చువల్గా అయితే ఈ మామిడికాయలు నేను తీసుకురాలేదు, మా కజిన్ వస్తూ వస్తూ తీసుకొచ్చిందనమాట, ఇంటికి పచ్చడి చేసివ్వు అని చెప్పి. సో ఎలాగో చేస్తున్నా కదా, మీకు కూడా తెలియజేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఇప్పుడైతే మన మామిడికాయ పచ్చడి చేసేసుకుందాం, చాలా సింపుల్గా టేస్టీగా. ఫస్ట్ మన మామిడికాయ పచ్చడికి కావాల్సింది మామిడికాయలు. సో మంచిగా ముదురువైనా పర్వాలేదు, లేతవైనా పర్వాలేదండి. వీటిని నీట్గా వాష్ చేసి తడి లేకుండా ఆవకాయకి ఎలాగ తుడిచిపెట్టుకుంటామో అలాగనే కాయల్ని తుడిచిపెట్టుకోవాలి. తేముంటే పచ్చడి పాడైపోతుంది, అందరికీ తెలిసిందే కదా. సో నీట్గా కడిగి వీటినైతే తుడిచిపెట్టేసుకున్నాను. అండ్ రిమైనింగ్ థింగ్స్ ఏంటి అని అంటే, చూసారా నేను పచ్చడికి తీసుకున్నది ఎండుమిరపకాయలండి. ఎన్ని తీసుకున్నా అంటే సుమారు ఇవి ఒక సిక్స్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్క మామిడికాయకి ఒక పది పదిహేను మిరపకాయల చొప్పున తీసుకున్నాను. ఒకవేళ కారం ఎక్కువగా ఉన్నాయనుకోండి తక్కువ తీసుకోండి, కారం తక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ ఇందులోకి మెయిన్ కీ ఇంగ్రీడియంట్స్ ఆవాలు, మెంతులు, ఈ రెండు మెయిన్ కీ అన్నమాట. మనకు ఆవకాయకి ఎంత ఫ్లేవర్ ఇస్తాయో దీనికి కూడా అంతే. ఏ మామిడికాయ పచ్చడైనా ఆవాలు మెంతులు అనేటివి మంచి టేస్ట్ ఇస్తాయి. అండ్ ఇంకొక కీ ఇంగ్రీడియంట్ ఇది గడ్డింగువ. మనం పొడింగు వేస్తే ఈ టేస్ట్ రాదు, గడ్డింగు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను చూసారా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఇంగువ అయితే తీసుకున్నాను.
అండ్ ఒక వెల్లుల్లి మొత్తం కూడా పొట్టు తీసి ఒక్కొక్క రెబ్బని హాఫ్గా విరిచి పెట్టుకున్నాను. సో ఇవన్నమాట మిగిలినవి పోపు దినుసులు. ఇలాంటివి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, బట్ కరెక్ట్గా చేసుకుంటే పచ్చడి అనేది సూపర్గా వస్తుంది. ఫస్ట్ నేనైతే ఈ మిరపకాయలన్నీ కూడా సగం సగంకి తుంచి పెట్టేసుకున్నానండి. ఇలా ఫుల్గా వేసేస్తే ఒక సైడ్ కాలుతాయి, ఒక సైడ్ కాలవు, అందుకని చెప్పి సగం సగంగా తుంచి పెట్టేసుకున్నాను. కారం ఎక్కువ అవుతుందేమో అనుకోక్కర్లేదు, కారం ఎక్కువ కాకుండా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. సో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ మనం ఈ మామిడికాయలన్నీ కూడా ముక్కలు తీసి పెట్టుకోవాలండి. ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఎలాగో మళ్ళీ మిక్సీకి వేస్తాము, బట్ మిక్సీలో తిరగడానికి కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. లైట్గా పీల్ చేద్దాం అనుకుంటున్నానండి, కొంచెం తొక్కుంచి కొంచెం తొక్కు లేకుండా ఆ టైప్లో అనమాట. సో ఫస్ట్ వీటిని మనం ముక్కలు కొట్టేసుకుందాం. సో కొంచెం కొంచెంగా ఉంచి మధ్య మధ్యలో లైట్గా ఇలా తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ పొట్టు పొట్టుగా తగలకుండా ఉంటుంది. కావాలంటే ఆ తొక్కు ఉంచుకున్నా కూడా చాలా మంచిదేనండి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలా అనమాట, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మిక్సీకి మంచిగా తిరుగుతుంది. మామూలుగా అయితే అన్ సీజన్లో కూరల్లో ఒక మామిడికాయ కావాలి అని అంటే మనం ఫ్రీజ్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటాయండి. ముక్కలు కట్ చేసేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో, గ్లాస్ జార్లో కానివ్వండి, Food గ్రేడ్ ప్లాస్టిక్లో కానివ్వండి, ఏదైనా వేసుకొని ఫ్రీజ్ చేసేసుకోవాలి. కావాలనుకున్నప్పుడు తీసి కర్రీస్లో వేసేసుకోవచ్చు. చాలామంది చేస్తుంటారు, ఎవరికైనా తెలియకపోతే టిప్ యూజ్ అవుతుందేమో అని చెప్పి చెప్తున్నాను. నేనైతే మామిడికాయలు దొరుకుతున్నాయి కాబట్టి ఫ్రీజ్ చేసుకోవట్లేదు, దొరకనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫ్రీజ్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. లైక్ పులుసుల్లో, చేపల కూరల్లో ఇలా అంతా వేసుకోవాలి కదా. మనం అన్ని కాయలను కూడా కట్ చేసుకుందాం. ఆ తర్వాత ఏం చేయాలో చెప్పేస్తాను. మామిడికాయ ముక్కలు అయితే కోసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడి ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక బాండలు పెట్టేసుకుందాం అండి. ఈ మిరపకాయలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట ఫస్ట్ మనం. ఇక్కడ ప్యాన్ అయితే హీట్ అయిందండి. ఫస్ట్ మనం ఆవాలు మెంతులు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కొక్క మామిడికాయకి ఒక్కొక్క స్పూన్ చొప్పున ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఐదు మామిడికాయలు తీసుకున్నాం కదా, one two five. So normal చిన్న స్పూన్తో ఒక ఫైవ్ స్పూన్స్ ఆవాలు అయితే తీసుకున్నాను. సో మనం ఇక్కడ ఫైవ్ స్పూన్స్ ఆవాలు తీసుకున్నాం కదా, ఒక టూ స్పూన్స్ మెంతులు అయితే వేస్తున్నానండి. టూ ఫుల్ స్పూన్స్ ఆఫ్ మెంతులు. ఇప్పుడు ఈ ఆవాలు మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం.
ఎంత మంచి అరోమా వస్తుందో అండి ఈ ఆవాలు మెంతులు ఫ్రై చేస్తే. కొంచెం ఆయిల్, ఇంగువ ఉంది కదా, ఈ ఇంగువని ఫ్రై చేసి ఇది కూడా పక్కన తీసి పెట్టుకొని ఆ తర్వాత మిరపకాయలను అయితే ఫ్రై చేసుకుందామండి. ఇది కూడా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. మీకు మంచిగా ఇది క్రిస్పీగా కలర్ చేంజ్ అయిపోతుంది ఇంగువ కూడా. మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు అయితే వేసేస్తున్నానండి. నేను చెప్పా కదా ఇందాక ఒక సిక్స్టీ గ్రామ్స్ వరకు ఉన్నాయి మిరపకాయలు. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కొన్ని నల్లగా అయిపోతాయి, కొన్ని రెడ్గానే ఉండిపోతాయి, టేస్ట్ బాగోదన్నమాట. ఈవెన్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. వేసిన ఒక వన్ మినిట్కే ఫ్రై అయిపోతూ పొంగుతూ ఉన్నాయి. ఈ కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, అలా అని మార్చేయొద్దు. బ్లాక్గా టర్న్ అవ్వకముందు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేయచ్చు. ఈ మిరపకాయలు కూడా పక్కన తీసి పెట్టేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. పచ్చడికి అన్నీ రెడీ చేసేసుకున్నాం కదండి, ఇవి కూడా అన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీకి ఎలా పట్టుకోవాలో చెప్తాను. మామూలుగా ఈ మామిడికాయ ముక్కలు ఇవి అన్నీ కలిపి వేసేయకూడదు. సో ఫస్ట్ ఈ ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, ఇంగువ వీటన్నిటినీ కూడా మిక్సీకి పట్టేసుకోవాలండి. కారప్పొడి ఎలాగా ఆ మాదిరిగా అనమాట. ఇక్కడైతే ఫస్ట్ ఇంగువ వేసేస్తున్నాను. అండ్ మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు, అండ్ ఇందులోనే మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు ఇవి పొడి పట్టేటప్పుడే దీంట్లో ఉప్పు వేసుకుందామండి. నేను ఇక్కడ కల్లుప్పునైతే వేస్తున్నానండి. ఒక్కొక్క మామిడికాయకి ఒక్కొక్క చిన్న స్పూన్ అయితే వేస్తున్నాను. మనకి తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా పొడి పట్టేసుకుందాం. సో చూసారా, ఇక్కడ మిక్సీకి అయితే పట్టేసుకున్నానండి, మెత్తగా అన్నమాట. లైట్ బరకుంది అంతేను. సో ఇప్పుడు ఈ కారపొడిని ఈ డీస్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కారపొడి ఉంచుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం కొంచెం మామిడికాయ ముక్కలు కారపొడితో పాటు కలిపి ఇప్పుడు మిక్సీకి పట్టుకోవాలండి. అప్పుడే కారం మామిడికాయ ముక్కలు మంచిగా మిక్స్ అవుతాయి. సో ఇప్పుడు ఈ మామిడికాయలు కారపొడిని కలిపి కొంచెం లైట్ బరకగా, లేకపోతే మీకు కావాలంటే స్మూత్గా అయినా పర్వాలేదండి, బట్ కొంచెం ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో దీన్నైతే మిక్సీ పట్టుకొని వచ్చి చూపిస్తాను ఒక్కసారి.
సో చూసారా, వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకుండా తిప్పుకోవాలండి. మనకు మామిడికాయ ముక్కల్లో ఉన్న తేమతోనే ఇలా వచ్చేస్తుంది. నేనైతే ఇంత బరకగా ఉండేలాగా మిక్సీకి తిప్పుకున్నాను. సో మీకు కావాలంటే ఈ ముక్కలు కూడా తగలకుండా స్మూత్గా తిప్పేసుకోవచ్చు, బట్ ఇలా ఉంటే బాగుంటుందని చెప్పి ఇలా ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఉప్పు చెక్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా వేసుకోవాలా లేదా అనేది ఇప్పుడే తెలిసిపోతుంది. నాకు సరిపడినంత చూసుకొని నెక్స్ట్ మిక్సీలో వేసుకునేటప్పుడు యాడ్ చేసుకుంటూ మిక్సీకి తిప్పేసుకుంటాను. ఇలా కొంచెం కారపొడి, కొన్ని మామిడికాయలు వేసుకుంటూ అలా తిప్పుకుంటూ ఉంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి పచ్చడి అనేది. బట్ మీకు ఒక్క విషయం చెప్పాలండి, మనకి కారపొడి మామిడికాయ ముక్కలు మిక్సీకి వేసుకుంటూ ఉన్నాం కదా, అలా మనం మామిడికాయ ముక్కలు ఎన్నైతే తీసుకున్నామో అంత కారపొడి వరకు వేసుకోవచ్చు. మిగిలిన కారపొడి కావాలి అని అంటే సైడ్ పెట్టేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా పచ్చడి చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. అంటే ఎవరికైతే పచ్చడి చేయడానికి కష్టంగా అనిపిస్తుందో వాళ్ళకి ఈ టిప్ అండి. సో నేనైతే అదే ప్రాసెస్ ఫాలో అవుతూ ఉంటాను, మా అమ్మ కూడా అదే చెప్పింది. సో ఇదిగోండి, ఇప్పటి వరకు మనం కట్ చేసుకున్న మామిడికాయలకి వచ్చిన పచ్చడి అండి. ఈ గ్లాస్ బౌల్ నిండా వచ్చింది. ఉప్పు యాడ్ చేసుకుంటూ మిక్సీకి అయితే పట్టుకున్నాను. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, మంచి స్మెల్ వస్తుంది, ఇంగువ, ఆవాలు, మెంతులు. బట్ ఈ పచ్చడికి చేసుకున్న కారప్పొడి అంతా కూడా వేయలేదు నేను, ఎంత మిగిలిందో కూడా ఒక్కసారి చూపిస్తానండి. మీరు ఇక్కడ చూస్తే ఒక టూ స్పూన్స్ కారప్పొడి అయితే మిగిలిందండి. మనం మిక్సీకి పట్టుకున్న మామిడికాయ పచ్చడి మధ్య మధ్యలో ముక్కలు అయితే ఉన్నాయి, చిన్న చిన్న ముక్కలు. ఇప్పుడైతే ఈ మామిడికాయ పచ్చడికి పోపు పెట్టేసుకుందామండి. పోపు పెట్టుకుంటేనే దీనికి టేస్ట్ వస్తుంది. సో మామిడికాయ పచ్చడి పోపు వేసుకోవడానికి ఆయిల్ అయితే వేస్తున్నానండి. నేనైతే ఒక పావు లీటర్కి కొంచెం తక్కువగా వేసుకుంటున్నాను. ఇంత నూనె వేస్తారా అని మాత్రం అనుకోవద్దు. మామూలుగా మన ఇంట్లో కొంచెం చేసుకుంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఆ రోజు కంప్లీట్ చేసుకోవచ్చు. బట్ వేరే వాళ్ళకి ఇచ్చి పంపించేటప్పుడు మంచిగా చేసి పంపించాలి కాబట్టి ఎక్కువ ఆయిల్ వేసుకొని, అండ్ మీరు కూడా స్టోర్ చేసుకునే విధంగా చేసుకోవాలంటే ఆయిల్ వేసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. నేను ఇక్కడ ఒక్క స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నాను. అండ్ ఒక వన్ స్పూన్ మినప్పప్పు, పచ్చిశనగపప్పు. ఇప్పుడు ఈ ఆవాలు చిటపట్లాడుతున్నాయండి. అండ్ మినప్పప్పు, పచ్చిశనగపప్పు కూడా కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఈ రెండు అయితే వేసేసుకుంటున్నాను. కేర్ఫుల్. సో వెల్లుల్లి రెబ్బలు కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం రుబ్బుకున్న పచ్చడి అయితే వేసేసుకోవాలండి. ఒకవేళ ఉప్పు తగ్గింది, కారం తగ్గింది అనుకోండి, మనం దంచుకున్న పొడి ఉంటుంది కదా కారపొడి, అది యాడ్ చేసుకోవచ్చు. ఇది చేసుకునేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి, సిమ్లో మాత్రమే ఉంచాలి, లేకపోతే అడుగంటేస్తుంది.
ఇప్పుడు ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మూత పెట్టి ఈ పచ్చడిని సిమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. మనకి ఆ సెగకి, ఈ మామిడికాయ పచ్చడిలో ఉన్న తేమకి ఈ మామిడికాయ పచ్చడి అనేది ఉడికిపోతుంది. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మా అమ్మ ఎప్పుడు చేసినా కూడా మధ్యాహ్నం పూట, చెప్పా కదా ఇందాక, పచ్చడి చేసి వేడివేడిగా ఆలూ ఫ్రై, గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇది చేస్తుంది. అండ్ నాన్ వెజ్ తినే వాళ్ళు కావాలి అని అంటే మంచిగా ఆనియన్ ఆమ్లెట్ వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. సో ఎన్ని కాంబినేషన్స్ అయినా కూడా తినొచ్చండి. మనం ఫస్ట్ ఇంగు వేసాం కదా, గడ్డి ఇంగువ. పోపులో అయితే నేను ఇంగు వేయలేదండి, అదే సరిపోతుంది. లేకపోతే మళ్ళీ ఎక్కువ అయిపోయినట్టు స్మెల్ వస్తుంది కాబట్టి. చూసారా, మంచిగా కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్టవ్ ఆఫ్ చేసాను. ఒక్కసారి డీటెయిల్గా చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఒక్కసారి చేసుకుంటే పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. చూసారు కదా మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో, చాలా సింపుల్గా చేసుకునే చూపించాను. ఈవెన్ పచ్చళ్ళు చేయడం రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. అండ్ మా అమ్మ అయితే దంచి మరీ చేసేది. నేను పెళ్లి కాక ముందైతే మా అమ్మ దంచేటప్పుడు నేను కూడా కొంచెం దంచేదాన్ని. సో ఇప్పుడు నాకు టైం లేక మిక్సీకి వేసి చూపించాను. కావాలనుకున్న వాళ్ళు రోట్లో కూడా దంచుకోవచ్చు. కొంచెం మెత్తగా ముక్కలు నలిగేంత వరకు బాగా దంచుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్, ఫస్ట్ మిరప్పొడి దంచుకోవాలి, ఆ తర్వాత ముక్కలు వేసుకుంటూ దంచుకోవాలి. ఇప్పుడైతే అన్నం వేసుకొని తిని చూద్దాము ఎలా వచ్చిందో. నాకైతే చాలా టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పి. మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, పచ్చళ్ళు తినొచ్చా, హెల్త్కి మంచిదేనా అని చెప్పి. పచ్చళ్ళు హ్యాపీగా తినొచ్చండి, వెజ్జీస్తోనే చేస్తాము. బట్ అన్నం మొత్తం కూడా పచ్చడితో తినకూడదు. ఫస్ట్ ఒకటి రెండు ముద్దలు తిని ఆ తర్వాత మంచిగా ఏదైనా కర్రీ, తాలింపు ఇలాంటి వాటితో కలుపుకొని తింటే మంచిదే అనమాట. పచ్చడి ఏం హార్మ్ఫుల్ థింగ్ కాదండి, పాతకాలం నుంచి కూడా మన వాళ్ళు తింటూనే వచ్చారు, నో ప్రాబ్లం. బట్ ఓన్లీ పచ్చడి తినడం మాత్రం అదే ప్రాబ్లం. ఇక్కడ పచ్చడిని అయితే తీసి పెట్టేసుకున్నానండి. లైట్ గోరువెచ్చగా ఉంది, మంచిగా చల్లారి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బాండలు ఉంది చూసారా, దీంట్లో కలుపుకొని ప్లేట్లో వేసుకుంటే అప్పుడు ఆనందంగా ఉంటుంది. యమ్మీ యమ్మీ కదా. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుందండి. నేనైతే ఈ మామిడికాయ పచ్చడి అన్నాన్ని ఎంజాయ్ చేస్తాను. చాలా రోజులు అయిపోయిందండి, నియర్లీ నాకు తెలిసి ఒక టూ త్రీ మంత్స్ పైన అయిపోయింది మామిడికాయ పచ్చడి చేసుకొని తిని. సో ఇప్పుడైతే నేను మంచిగా తినేస్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేసేయండి. హోప్ సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Lights on Foodని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి Vlogతో లేదా వంటకంతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ హరిత. పచ్చళ్ళు తినేటప్పుడు మంచిగా తాలింపులు తినండి, ఎక్కువ నీళ్ళు తాగండి, అప్పుడే కడుపులో మంట రాకుండా ఉంటుంది.